Hello everyone, welcome back to Sayad Raziya channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది బుధవారము డిన్నర్ వ్లాగ్ అండి. నేను మార్నింగ్ టిఫిన్లోకి పొంగలి, పల్లి చట్నీ ప్రిపేర్ చేశానండి. అదే మాకు మధ్యాహ్నం కూడా ఉన్నది. అందుకే నేను డిన్నర్లోకి egg burju, నెక్స్ట్ చపాతి, కొద్దిగా రైస్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. egg burju అనేది నా స్టైల్లో నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఈ egg burju అనేది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరిగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనకు egg burju ప్రిపేర్ చేయడానికి కావలసినవి 2 ఆనియన్స్ కావాలండి. 2 ఆనియన్స్ని మనం వాష్ చేసుకొని ఇలాగ సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. అలాగే నేను 4 ఎగ్స్ని తీసుకుంటున్నాను. నాకు ఇంకా వేరే కర్రీ ఏం లేదు కాబట్టి ఇది చపాతీలోకి అలాగే కొద్దిగా రైస్ లెక్ కూడా ఉంటుందని చెప్పేసి నేను 4 ఎగ్స్ అనేది తీసుకున్నానండి. ఫస్ట్ మనం ఒక కడాయిని తీసుకొని కడాయిలోకి మనము ఆయిల్ని యాడ్ చేసేసేయాలండి. ఆయిల్ని యాడ్ చేసి దానిలోనికి కొద్దిగా జీలకర్ర, ఆవాలను అనేటివి యాడ్ చేసేసేయాలండి. మనకు ఈ egg burju ప్రిపేర్ చేయడానికి కావలసిన మసాలా దినుసులు ఏమేమంటే గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం, ఆనియన్స్, ఎగ్స్, కొద్దిగా నూనె ఉంటే చాలండి. మనం సింపుల్గా ఈ ఎగ్ బుర్జును ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా నూనె కాగిన తర్వాత మనం దానిలోనికి కట్ చేసుకున్న ఆనియన్ అనేది యాడ్ చేస్తున్నానండి. నేను కొద్దిగా ఆనియన్ను ఎక్కువగా కట్ చేసుకున్నాను కాబట్టి నేను మార్నింగ్కు ఉంచేసుకుంటున్నానండి కొద్దిగా ఆనియన్ని. కొద్దిగా ఆనియన్ని మాత్రమే నేను యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం ఆనియన్ను బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఎప్పుడైతే మనం ఎర్రగా వేయించుకుంటామో అప్పుడు మాత్రమే మనకు కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. ఈ ఎర్రగా వేయించుకున్న తర్వాత మనం దానిలోనికి మసాలా దినుసులను మనము యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము ఎర్రగా వేయించుకోవాలండి. ఈ ఎర్రగా వేయించుకునేటప్పుడే మనము కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేయొచ్చండి. నెక్స్ట్ నేను ఇక్కడ ఏమంటే రైస్ను కూడా పెట్టేస్తున్నానండి. కొద్దిగా రైస్ను కూడా ప్రిపేర్ చేస్తున్నాను, పెరుగులోకైనా ఉంటుందని. మార్నింగ్ నేను పొంగలి చేశాను కాబట్టి ఇక వైట్ రైస్ ఏం లేదు కాబట్టి నేను రైస్ను కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ విధంగా ఆనియన్ అనేది నేను చూపించిన విధంగా ఎర్రగా అయిన తరువాత ఇప్పుడు మసాలా దినుసులను మనము యాడ్ చేసేసుకోవాలండి. ఏమేం మసాలా దినుసులు యాడ్ చేస్తున్నానో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకైతే అదో ధనియాల పొడి, గరం మసాలా, కారం, పసుపు, ఉప్పు వీటినన్నింటినీ యాడ్ చేసి మనము నూనెలోనే కొద్దిసేపు వేయించుకోవాలండి. కంపల్సరిగా ఈ విధంగా వేయించుకోండి ఫ్రెండ్స్. egg burju అనేది చాలా టేస్టీగా ఉంటుందండి.
ఎగ్స్ అనేది యాడ్ చేసిన తర్వాత మనం మసాలా దినుసులను యాడ్ చేయకూడదు. ఈ విధంగా ఆనియన్ అనేది బాగా వేగిన తర్వాత మాత్రమే మసాలా దినుసులను యాడ్ చేసి కొద్దిగా వేగిన తర్వాత నూనెలో నెక్స్ట్ నేను ఈ ఎగ్స్ని అనేది పగలగొట్టేస్తున్నాను అనేది 4 ఎగ్స్ని యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా మనము 4 ఎగ్స్ని కూడా యాడ్ చేసేసేయాలండి. యాడ్ చేసి మనము ఈ ఎగ్స్ మొత్తము మసాలాకు అలాగే ఆనియన్కు బాగా పట్టే విధంగా కలియబెడుతూనే ఉండాలండి. మనం కలియబెట్టేటప్పుడు గెంటెలు తీసుకోకూడదండి. చలాకు సహాయంతో కలియబెడితే మనకు చాలా బాగా మిక్స్ అవుతుందండి. మీరు కలియబెట్టకపోతే మాడిపోతుందండి అడుగు భాగంలో. కంపల్సరిగా మీరు కలియబెడుతూనే ఉండాలండి. ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు కలియబెడుతూనే ఉండాలి. ఈ విధంగా ఉంటలుగా కావాలండి. అప్పుడు మాత్రమే egg burju తయారైనట్లండి. నెక్స్ట్ అయితే నేను రైస్ను కూడా పెట్టేసి నేను వంచేసానండి. ఈ విధంగా మనము బాగా కలియబెడుతూనే ఉండాలండి. ఇది అనేది చపాతీలోకైనా రైస్ లేకైనా చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ టైంలో మనము స్టవ్ను ఆఫ్ చేసేసేయండి. అలాగే కడాయి పైన మనము ఒక ప్లేట్ను ఉంచి కొద్దిసేపు ఉన్న తర్వాత మనం సర్వ్ చేసేసుకోవచ్చండి. ఎంత సింపుల్గా మనము ఎగ్ కర్రీ, ఎగ్ బుర్జును మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట నుంచి ఎటువంటి కర్రీస్ అవసరం లేదండి. ఇంట్లోనే తక్కువ టైంలో మనము సులభంగా ప్రిపేర్ చేసుకునే egg burju కంపల్సరిగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారు. నెక్స్ట్ చపాతీలు అనేవి మెత్తగా రావాలంటే నేను ఒక టిప్ అనేది చెప్తానండి. గోధుమ పిండిని మనము కలియబెట్టుకొని హాఫ్ అన్ అవర్ ఉంచాలండి. అలాగే ఉంచిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మనము చపాతీలు ప్రిపేర్ చేసుకుంటే చపాతీలు అనేవి మెత్తగా వస్తాయండి. అంతేనండి egg burju preparation అనేది. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి.